సో రేవతి నక్షత్రానికి సంబంధించి స్టార్టింగ్ ఎలా ఉంటుందంటే కన్ఫ్యూజ్డ్ మైండ్, చలనం లేని, అంటే ఎప్పుడు నిరంతరం అక్కడ ఇక్కడ తిరుగుతుంటుంది మైండ్. ఒక మైండ్ అనేది ఒక మల్టీప్లెక్స్లో ఉంటుంది. విపరీతమైనటువంటి ఆలోచన ధోరణి, పాప్కార్న్స్ లాగా ఐడియాలు పుట్టేస్తుంటాయి. పాప్కార్న్ బాక్స్లో ఒకటి తిన్నాక ఇంకోటి, ఒకటి తిన్నాక ఇంకోటి తెగ వచ్చేస్తుంటే ఐడియాలు. సో అంత ఎక్కువ ఐడియాలజీ ఉంటాయి. బట్ ఇన్ని ఐడియాల్లోంచి ఏమైనా బతికి బట్టగడతారా అంటే ఎస్, చాలామంది రేవతి నక్షత్రంలో పుట్టిన వాళ్ళు జీవితంలో ఉన్నతమైన స్థాయికి వెళ్ళి అక్కడి నుంచి కింద పడతారు. చాలా హై స్టేజ్ లైఫ్లోకి వెళ్ళి అక్కడి నుంచి పడతారు కిందకి. సో ఎందుకు పడతారు ఇలాగా అని అడిగితే నమ్మడం, ఫ్రెండ్స్, ఎస్పెషల్లీ ఫ్రెండ్స్, పార్ట్నర్స్. అసలు రేవతికి రెండు ఉంటాయి. ఫస్ట్ ఏంటంటే ఒకటి మ్యారేజ్కి సంబంధించి ముందు, మ్యారేజ్కి ముందు, మ్యారేజ్ తర్వాత రెండు లైఫ్స్ ఉంటాయి రేవతి నక్షత్రానికి. ఎందుకు పెళ్ళి అవ్వట్లేదని ఒక బాధ అయితే, పెళ్ళి అయిన తర్వాత ఎందుకు పెళ్ళి అయిందని బాధ, అసలు ఈ పెళ్ళి అవ్వకుండా ఉంటే ఇంకా బాగుండు కదా అని ఇంకొక ఆనందం. ఇవన్నీ పక్కన పెడితే ఇంకా ప్రేమ. రేవతి నక్షత్రానికి ప్రేమ విషయానికి ఎలా ఉంటుందంటే, రేవతి నక్షత్రం వాళ్ళకి ప్రేమ అంటే చాలా ప్యూరెస్ట్ ఫార్మ్ ఆఫ్ లవ్ కావాలా, చాలా జెన్యూన్ లవ్ కావాలా. మరి వీళ్ళంతా జెన్యూన్గా ఉంటారా? వీళ్ళ బుర్రమో ఎక్కడి నుంచి ఎక్కడికి, ఎక్కడి నుంచి ఎక్కడికి అలా తిరుగుతుంటుంది. ఎస్, వీళ్ళు జెన్యూన్గా ప్రేమిస్తే వీళ్ళని ఎప్పుడు కూడా తల్లిలాగా చాలా ఒబ్బిడిగా చిన్న పాపం చూసుకుంటాం కదా, ఆ టైప్లో చూసుకునే వాళ్ళు కావాలని అనుకుంటారు. బట్ వీళ్ళకి ఎప్పుడు వాళ్ళే దొరకరు. అదొకసారి చెక్ చేసుకోవాలి. జస్ట్ మీ చార్ట్ని బేస్ చేసి మ్యాక్సిమం ఏంటంటే దొరకడానికి చాలా తక్కువ ఛాన్సెస్ ఉంటాయి. అంత బేబీ ఓరియంటెడ్గా చూసుకుని బేబీ కేర్ టేకర్స్ అని పెడితే మన హస్బెండ్ కానీ వైఫ్ అని పెట్టి కన్నా బేబీ కేర్ టేకర్స్ కావాలని పెట్టుకుంటే బెస్ట్ ఏమో రేవతి నక్షత్రానికి సంబంధించి. ఎందుకంటే వీళ్ళని ఎప్పుడు చంటి పాపలా చూసుకోవాలా, తిట్టకూడదు, కొట్టకూడదు. వీళ్ళకి కొన్ని స్వభావాలు ఉంటాయి, ఆ స్వభావాలు తగ్గట్టుగా అవతల వాళ్ళు చాలా చేంజెస్ చేసుకోవాలా. సో వీళ్ళకి కొంత సిఓడి ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఓసిడి ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ఆ టైప్. సో రేవతి నక్షత్రానికి అది కాకుండా ధనం విచ్చలవిడిగా ఖర్చు పెట్టేసి అసలు అవతలోడు అడిగితే ఇంకా ఎలా ఉంటుందంటే ఇంక ఒంటి మీద బట్టలు కూడా ఇచ్చేసే అంత దాన గుణం. ఆ దానం ఏం చేస్తుంది ఫైనల్గా అడిగితే కనుక దెబ్బతీస్తుంది ఖచ్చితంగా. జీవితంలో రేవతి నక్షత్రం చూసిన ఎక్స్పీరియన్సెస్ ఆఫ్ లైఫ్ ఏ నక్షత్రం అంటే మీ కన్సల్టేషన్స్ తీసుకునే ప్రయత్నం చేయండి. మీ కన్సల్టేషన్స్ ఖచ్చితంగా వర్కౌట్ అవుతాయి. మీ కన్సల్టేషన్స్ ఫస్ట్ మీ date of birth, time of birth, place of birth పంపించండి. ఈ కింద ఉన్న నెంబర్కి పంపిస్తే కనుక అపాయింట్మెంట్ తీసుకునే ప్రయత్నం చేయండి. తీసుకుంటే నేను మీకు పాత్ చెప్తాను. astrology అనేది ఒక టార్చ్ బేరర్ లాంటిది. ఇది ఎటు సైడ్ ఎలాలో చెప్తుంది, మెరాకిల్స్ చేయదు, నెత్తి మీద చేతులు పెట్టి మాయ చేయలేదు, బట్ పాత్ చెప్తుంది. ఈ దారులు వెళ్ళరా బాగుపడతామని చెప్తుంది. లైఫ్ లాంగ్ ఆనందంగా ఉండే మార్గాలు చెప్తుంది. ఓకే, దానికి astrology అయితే పనిచేస్తుంది. సో నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు కింద కామెంట్ బాక్స్లో మీకు పర్టికులర్గా ఎలాంటి వీడియోస్ కావాలో చెప్తే అలాంటి వీడియోస్ చేసే ప్రయత్నం చేస్తాను. Thanks a lot.